రైతులకు ఇంకా ఏ విధంగా ఉంటే ఈ భూ చట్టాలు బలంగా ప్రభావితవంతంగా ఉంటాయనేటటువంటి ఆలోచనతోటి ఈ కొత్త చట్టాన్ని రూపొందించడం జరిగింది. ఈ కొత్త చట్టంలో మనకు ఎప్పుడైతే రిజిస్ట్రేషన్ కానీ ముటేషన్ కానీ మనం దరఖాస్తు పెట్టుకుంటామో, రిజిస్ట్రేషన్కు మనం ముందుకెళ్లే ముందు ఆ భూమిపై సర్వే చేయించేసేసి ఒక సర్వే మ్యాప్ తయారు చేయించేసేసి ఆ మ్యాప్ తర్వాతనే రిజిస్ట్రేషన్ చేయడం జరుగుతుంది. ఆ మ్యాప్ చేసిన తర్వాతనే ముటేషన్ చేసేసి ఆ మ్యాప్ను మన యొక్క పట్టాదారు పాస్ పుస్తకంలో ఎంటర్ చేయడం జరుగుతుంది. అంటే మన భూమి ఎక్కడుంది అనేటటువంటి విషయము మన పాస్బుక్లోనే ఒక పటం కూడా ఉంటుంది. గతంలో సర్వేయర్ కాడికి వెళ్ళేసేసి నా భూమికి టీపం లేదు, మ్యాప్ లేదు అనేటటువంటి ఇబ్బందులు గతంలో మనకుండే, అలాంటి ఇబ్బందులు లేకుండా రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి కొత్త భూభారతి చట్టంలో కొనడానికన్నా ముందే సర్వే చేయించుకోవడము, సర్వే మ్యాప్ తయారు చేయడము, ఆ మ్యాప్ను కూడా మన పాస్బుక్లో పెట్టేసేసుకొని రిజిస్ట్రేషన్ చేసుకోవడం అనేటటువంటిది ఈ కొత్త చట్టంలో మనకు అవకాశం కల్పించడం జరిగింది. అదేవిధంగా గతంలో మనకు 1971 పట్టాదారు పాస్బుక్ చట్టం ఉండే, దాంట్లో సెక్షన్ 5A కింద సాదా బైనామా ఉండే, మారుతున్న కాలానుగుణంగా వచ్చినటువంటి 2020 భూమి హక్కుల చట్టంలో ఈ అవకాశం లేకుండా ఉండే, దాన్ని మళ్ళీ మార్చి ఇప్పుడు కొత్త భూభారతి చట్టంలో సెక్షన్ 6 కింద మనకు సాదా బైనామాలు అమలు చేసేటటువంటి అధికారాన్ని ఆర్డీఓ గారికి ఇచ్చుకుంటూ కొత్త చట్టంలో అవకాశం కల్పించడం జరిగింది. ఇప్పటికీ కూడా మనకున్నటువంటి రైతుల మధ్య ఉండేటువంటి నమ్మకము, రైతుల మధ్య ఉండేటటువంటి అనుబంధంతో చాలామంది కూడా గ్రామాలలో సాదా బైనామా మీద కొనుగోలు చేసినటువంటి చాలా ఉన్నాయి భూములు. అవన్నింటినీ రెగ్యులరైజ్ చేయడం కోసం కొత్త చట్టంలో సెక్షన్ 6 కింద అధికారం ఇవ్వడం జరిగింది. అదేవిధంగా గతంలో భూమి హక్కులు సంక్రమించడానికి వేరు వేరు విధానాలు ఉంటాయి. కొంతమందికి ఇనాం భూములకు ఓఆర్సీ వచ్చి ఉంటుంది, రక్షిత కౌలుదారు భూములకు టెనాన్సీ హక్కులు 38E certificate వచ్చి ఉంటుంది, పాత వాటిలలో 13B certificate ఇచ్చినవి ఉంటాయి, కోర్టు డిగ్రీలు ఉంటాయి. ఇవన్నిటికీ కూడా గతంలో అమలు చేయడానికి మన పాత చట్టంలో అలాంటి అవకాశం లేకుండే, ఇప్పుడు దానికి కూడా మనకు సెక్షన్ 5 ప్రకారము మనకు దాంట్లో కూడా అవకాశం ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఒకవేళ గతంలో ఎక్కడైనా రికార్డులలో తప్పు దొరికినట్లయితే ఆ తప్పును సరి చేసుకోవడానికి మనకు అప్పీల్ వ్యవస్థ అనేది రెవెన్యూలో లేకుండే, రెవెన్యూ కోర్టులు మొత్తం కూడా ఈ సందర్భంలో మళ్ళీ అప్పీల్ వ్యవస్థను మళ్ళీ భూభారతి ద్వారా తీసుకురావడం జరిగింది. అంటే రైతులకు మళ్ళీ కోర్టుకు వెళ్ళాలి అని అంటే ఒక అడ్వకేట్ కాడికి వెళ్ళి వారు వీళ్ళది చెప్పుకోవాలన్న మనకు సందర్భం ఉండదు. కాబట్టి ఈ భూభారతిలో అడ్వకేట్ కాడి కాకుండా RDO గారి కాడ ఒక అప్పీల్ వ్యవస్థ, కలెక్టర్ గారి కాడ మరొక అప్పీల్ వ్యవస్థ ఏర్పాటు చేయడం జరిగింది. తహసీల్ ఏమైనా మనకు న్యాయం జరగలేదనుకుంటే ఇమీడియట్గా ఆర్డీఓ గారి కాడ అప్పీల్ చేసుకోవచ్చు. ఒకవేళ ఆర్డీఓ గారి కాడ కూడా మనకు న్యాయం జరగలేదనుకుంటే జిల్లా కలెక్టర్ గారి కాడ మనం అప్పీల్ వ్యవస్థ ఉన్నది. అంటే సివిల్ కోర్టుకి వెళ్ళాల్సిన అవసరం లేదు. ఆమె వెళ్ళేసేసి ఒక దరఖాస్తు ఇచ్చేసేసి అప్పీలు ద్వారా న్యాయం పొందేటటువంటి అవకాశం కొత్త చట్టం మనకు కల్పించడం జరిగింది. అదేవిధంగా భూధార్ కార్డుల వ్యవస్థ తీసుకురావడం జరుగుతుంది. మనకి ఏ విధంగానైతే ఆధార్ కార్డులు ఉన్నాయో అదేవిధంగా మనకున్నటువంటి భూమికి భూధార్ కార్డు అంటే దీంట్లో ఏమవుతుందంటే మన భూమికి ఉన్నటువంటి ప్రతి మూల, అంటే ప్రతి మూలలో ఒక రాయి ఉంటుంది కదా, ఆ హద్దురాళ్ళల్లో వాటికి జియో కోఆర్డినేట్స్, అక్షాంశాలు రేఖాంశాలతోటి దాని కోఆర్డినేట్స్ తీసుకో mobile Google map app open చేసుకొని ఈ కోఆర్డినేట్ కనుక ఎంటర్ చేసినట్లయితే ఆ రాయి ఎక్కడుంది అనేటటువంటి విషయము మనకు ఉన్నటువంటి చేతిలో ఉన్న మొబైలే మనకు చూపిస్తుంది. రైతులకు మనకు అనవసరమైనటువంటి వ్యయ ప్రయాసాలు లేకుండా సౌకర్యవంతంగా చేయడం కోసము ఇలాంటి జరిగింది. అదేవిధంగా ఒకవేళ ఏదైనా పరిస్థితుల్లో ఈ అప్పీల్ వ్యవస్థ దాటి కూడా కోర్టుకు వెళ్లాల్సిన సందర్భం వచ్చినట్లయితే కోర్టుకు వెళ్ళే సందర్భంలో పేదలకు, ఎస్సీ ఎస్టీలకు, మహిళలకు ఉచిత న్యాయ సహాయాన్ని కూడా ఈ చట్టం ద్వారా ప్రభుత్వం కల్పించడం జరిగింది. అంటే మన తరపున గవర్నమెంటే మనకు లాయర్ని పెడుతుంది. అంటే ఇప్పటి వరకు మనకు రైతులకు ఏదైతే అందని ద్రాక్షగా ఉంటుందో, మనకు ఏదైనా తెలియకపోతే ఎక్కడికి వెళ్ళాలో అనేటటువంటి ఆందోళనలో ఉన్నామో అవన్నింటినీ కూడా తీర్చే విధంగా ఈ చట్టం మనకు అవకాశాలు కల్పిస్తుంది. అదేవిధంగా గతంలో ఏదైనా రికార్డులో తప్పు ఒప్పులు ఉన్నట్లయితే సరిచేయడానికి చట్టంలో ప్రొవిజన్ అనేది లేకుండే ఆ ప్రొవిజన్ కూడా దీంట్లో కల్పించడం జరిగింది. అదేవిధంగా నొటేషన్, పౌతి ఇలాంటి సందర్భాలు ఏదైనా తప్పులు జరిగినా కూడా దాంట్లో కూడా మనం అప్పీల్ వేసేసుకోవచ్చు. అప్పీల్ వేసేసుకొని దాంట్లో న్యాయం పొందవచ్చు. గతంలో పౌతి ఉన్నప్పుడు ఏం జరిగేదంటే రిజిస్ట్రేషన్ మీ సేవకి వెళ్ళేసేసి పౌతి కోసం స్లాట్ బుక్ చేసుకుంటే తహసీల్దార్ తప్పనిసరిగా చేయాల్సినటువంటి వ్యవస్థ ఉండేది. ఇప్పుడు దానికి ఒక విచారణ గడువు అనేది ఒకటి పెట్టారు. ఆ విచారణ గడువు కాలంలో తహసీల్దార్ విచారణ చేసేసి, అంటే ఎవరైతే తప్పుడు వ్యక్తులు కానీ ఇంకెవరైనా వేరే ఇంట్రెస్ట్ తోటి దాన్ని తన పేరు మీద మార్చుకుందామనేటటువంటి ఆలోచన చేసినట్లయితే అలాంటి ఆలోచనలకు అవకాశం లేకుండా తహసీల్దార్ పరిధిలో పూర్తి స్థాయిలో విచారణ చేసినాకనే పౌతి అమలు చేసేటటువంటి విధానం కొత్త చట్టంలో మనకు ఉన్నది.
అదేవిధంగా మనకు గతంలో విలేజ్ లెవెల్లో రికార్డులు కూడా భద్రపరిచేటటువంటి సందర్భం లేదు. ఆన్లైన్ రికార్డు వచ్చిన తర్వాత ఆన్లైన్లోనే రికార్డులు చూసుకునేది. ఈ కొత్త భూభారతి చట్టంలో ప్రతి సంవత్సరం డిసెంబర్ 31 రోజున ఆ సంవత్సరానికి సంబంధించినటువంటి పహానీని డౌన్లోడ్ చేసేసి ఆఫీస్లో భద్రపరుస్తారు. ఏదైనా సందర్భంలో రైతులకు పహానీ నకలు అవసరం ఉన్నట్లయితే దాని ఆధారంగా పహానీ నకలు ఇవ్వడానికి, పాత పహానీ నకలు కూడా ఇవ్వడానికి మనకు అవకాశం ఉంది. దీంట్లో మనకు గ్రామ పహానీ భద్రపరుస్తారు, ప్రభుత్వ భూముల రిజిస్టరు, నీటి వనరుల రిజిస్టరు, వీటిని కూడా మన ఆఫీస్లో భద్రపరిచేటటువంటి వ్యవస్థ వస్తుంది. దీనికి అనుగుణంగానే గ్రామాలలో మనకు రెవెన్యూ తరపున గతంలో విఆర్ఓలు, విఆర్ఏలు ఉండేది. ఇప్పుడు ఎవరు లేరు కాబట్టి దాన్ని కూడా భర్తీ చేసేటటువంటి క్రమంలో ప్రభుత్వం గ్రామ పరిపాలనా అధికారి కింద ఒక జీపీఓను అరేంజ్ చేయడం జరుగుతుంది. అంటే ఇవన్నీ కూడా ప్రజలకు ఎక్కడెక్కడైతే ఇబ్బందులు జరుగుతున్నాయో ఆ ఇబ్బందులను దృష్టిలో పెట్టుకొని ఆ ఇబ్బందులను అధిగమించే విధానంలో ఇవన్నీ ఏర్పాటు చేయడం జరిగింది. అంటే మన ప్రజల కోసమే మన ప్రజాపాలన ప్రభుత్వం ఆలోచన చేస్తూ ఈ భూభారతి చట్టాన్ని మన ముందుకు తీసుకొచ్చింది. కాబట్టి మన కాడ కూడా అతి త్వరలో అంటే ప్రభుత్వం ఒక 4 పైలట్ మండలాలుగా స్టార్ట్ చేయడం జరిగింది. త్వరలో మన కాడ కూడా ఈ కార్యక్రమాన్ని స్టార్ట్ చేస్తారు. కాబట్టి దాన్ని స్వాగతించే క్రమంలో మనందరికీ అవగాహన పెంచి మనకు దీన్ని ఏ విధంగా ఉపయోగించుకోవాలి, మనకున్నటువంటి సమస్యలను దీని ద్వారా ఎలా పరిష్కరించుకోవాలనేటటువంటి విషయాన్ని మనకు అవగతం చేయడానికి, మనకు దీని మీద ఉన్నటువంటి సందేహాలను నివృత్తి చేయడానికి మన కాడికి గౌరవ కలెక్టర్ గారు ఈరోజు ఇక్కడికి విచ్చేయడం జరిగింది. ఈ సందర్భంగా మన ఆత్మా కమిటీ చైర్మన్ శ్రీ కొత్తపల్లి శ్రీనివాసరెడ్డి గారు తమ సందేశం ఇవ్వాల్సిందిగా కోరుచున్నాం సార్.
నేటి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి గౌరవనీయులైన సంగారెడ్డి జిల్లా కలెక్టర్ క్రాంతి మేడం గారికి, అదేవిధంగా డిఏఓ శివప్రసాద్ గారికి, గౌరవ తహసీల్దార్లకు, పోలీసు ఉన్నతాధికారులకు, మీడియా మిత్రులందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, ముఖ్యంగా మరి ఈరోజు 2025 నూతన ROR చట్టం, దాని గురించి మరి మన తహసీల్దార్ గారు అవగాహన కల్పించారు. ఈ చట్టంలో ఏం పొందుపరుచున్నాయి, రైతులకు, భూమి యజమానులకు రక్షణ ఏ విధంగా ఉంటాయి, సమస్యల పరిష్కారం ఏ విధంగా అవుతుంది మరి క్లుప్తంగా చెప్పడం జరిగింది. మరి కార్యక్రమానికి మరి ప్రత్యేకంగా విచ్చేసినటువంటి కలెక్టర్ గారు పూర్తి స్థాయిలో మన నియోజకవర్గంలో ప్రతి మండలంలో తిరుగుతూ రైతు శ్రేయస్సు కోసం రైతులకు మంచి అవగాహన కల్పించాలని సదుద్దేశంతో మరి గుమ్మడిదల చేసినందుకు కలెక్టర్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ నూతన ROR చట్టం మరి చేసినటువంటి గౌరవ ముఖ్యమంత్రి గారికి, మంత్రివర్గానికి అందరికీ మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
భూభారతికి సంబంధించిన అవగాహన సదస్సుకు ఇచ్చేసిన గౌరవ ఆత్మ కమిటీ చైర్పర్సన్ శ్రీనివాస్ రెడ్డి గారికి, డిఏఓ గారికి, ఆర్డీఓ గారికి, మండలాధికారులు, గుమ్మడిదల రైతులు, మహిళలు, గుమ్మడిదల మీడియా మిత్రులు అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాను. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రైతుల యొక్క భూ సమస్యలు పరిష్కరించాలని, భూమి మీద హక్కులు పొందడానికి ఇబ్బందులు పాలవుతున్నారని, వారికి ప్రస్తుతం ఉన్న ధరణి సిస్టంలో ఎటువంటి సమస్యలు ఎదురవుతున్నాయి, ఎందుకు వారికి వారి పట్టదారు పాస్బుక్స్ ఇవ్వలేకపోతున్నాం అన్న దాని మీద వారి ఏడాది పాటు కూడా అన్ని రైతు సంఘాలతో, అధికారులతో, మేధావులతో చర్చించి ఈ అన్ని సమస్యలకు కూడా ఒక పరిష్కారం చూపించాలి అని ఒక మంచి ఉద్దేశంతో భూభారతి చట్టాన్ని ఈ ఏడాది జనవరి 4వ తేదీన ప్రవేశపెట్టడం జరిగింది. మరి చట్టం ప్రవేశపెట్టిన 3 నెలల వ్యవధిలోనే భూభారతి నియమాలన్నీ కూడా అందుబాటులోకి తీసుకురావడం జరిగింది, భూభారతి జరిగింది. మరి ఈ భూభారతి పోర్టల్ ఎటువంటి ఉన్న ముఖ్య అంశాలు ఏంటివి, ఇంతకుముందు ఉన్న సిస్టంలో లోటుపాట్లు ఏంటివి? మరి ఇంతకుముందు మా ముందు కూడా ప్రజావాణిలో చాలామంది రైతులు వచ్చేవారు. మాకు పాత పాస్బుక్ ఉంది, మేము సాగు కూడా చేస్తున్నాము, అయినా కూడా ధరణి వచ్చిన తర్వాత మా పేర్లు తీసేసి వేరే వాళ్ళ పేర్లు ఎక్కించారు, మీరు ఇప్పుడు మా పేర్లు ఎక్కించండి అని చాలామంది వచ్చేవారు. అలానే ఇంతకుముందు ఇంతవరకు మా ల్యాండ్ అంతా పట్టాగా ఉంది, కానీ ఇప్పుడు నిషేధిత జాబితాలో పడి ఉంది, మరి దాన్ని నిషేధిత జాబితా నుంచి తీయండి అని కూడా కొంతమంది వచ్చేవారు. మరి కొన్ని తప్పిదాలు కూడా జరిగాయి. ఒక సర్వే నెంబర్ అక్వైర్ అయినా ఏదైనా నిషేధిత జాబితాలో ఉన్న మొత్తం సర్వే నెంబరు నిషేధిత జాబితాలో పెట్టడం వల్ల మిగతా రైతులకు కూడా ఇబ్బంది ఎదుర్కొన్నారు. మరి ఇటువంటి సమస్యలన్నీ కూడా ఇప్పుడు కొత్తగా మన భూభారతి చట్టంలో సాల్వ్ కానున్నవి. మరి దీంట్లో ఉన్న ముఖ్య అంశాలు ఏంటివంటే, అధికారాల వికేంద్రీకరణ చేయడం జరిగింది. ఇది వరకు రైతులు వారి భూ సమస్యలు పరిష్కరించుకోవడానికి అప్లికేషన్ డిస్పోజల్ కోసం సిసిఎల్ఏ కార్యాలయాల వరకు కూడా వెళ్లాల్సిన అవసరం ఉండేది. జిల్లా కలెక్టర్ కార్యాలయాల వరకు కూడా రావాల్సిన అవసరం ఉండేది. కానీ ఇప్పుడు కొత్త సిస్టంలో చాలా చాలా వరకు సమస్యలు మండల ఆఫీస్లో పరిష్కారం అయ్యే విధంగా ఏర్పాటు చేశారు, లేదా ఆర్డీఓ ఆఫీస్లో పరిష్కారం అయ్యే విధంగా ఏర్పాటు చేశారు. 5 లక్షల లోపల విలువైన భూమి సంబంధించిన సమస్యలన్నీ కూడా ఆర్డీఓ గారే పరిష్కారం చేస్తారు. 5 లక్షల కంటే ఎక్కువ ఉంటేనే జిల్లా కలెక్టర్ పరిష్కారం చేసే విధంగా పెట్టడం జరిగింది. ఇంతకు ముందున్న సిస్టంలో ఒకసారి ఎవరైనా మోసపూరితంగా కానీ డిజిటల్ సిగ్నేచర్ పొంది పాస్బుక్స్ పొందితే ఆ పేరు మార్చడానికి అవకాశం ఉండేది కాదు. కేవలం సివిల్ కోర్టు నుంచి ఆర్డర్ తీసుకొస్తేనే ఆర్డర్ బేస్ చేసుకొని మనము పేరు మార్చడానికి అవకాశం ఉండేది. కానీ ఇప్పుడు కొత్త సిస్టంలో ఆ విధంగా కాకుండా ప్రస్తుతం ఉన్న భూ రికార్డుల్లో మీరు ఎటువంటి సవరణ కోరినా, ఎటువంటి కొత్త ఎంట్రీ కోరినా కూడా ఏడాది లోపల మీరు భూభారతి పోర్టల్లో అప్లై చేసుకుంటే అది ఆర్డీఓ గారు, జిల్లా కలెక్టర్ గారు 5 లక్షల లోపలైతే ఆర్డీఓ గారు, 5 లక్షల కంటే ఎక్కువ అయితే జిల్లా కలెక్టర్ గారు పరిష్కారం చూపించడం జరుగుతుంది. ఒకవేళ ఏదైతే ఆర్డీఓ గారు ఇచ్చిన ఆర్డర్తో మీరు సంతృప్తి చెందకపోతే ఇప్పుడు అప్పీల్ సిస్టమ్ కూడా ఉంది. ఇది వరకు ఆ ఆర్డర్ అన్నది ఫైనల్ అయిపోయి డిజిటల్ సిగ్నేచర్ అయిపోయి పట్టా పాస్బుక్స్ వచ్చేవి. కానీ ఒకవేళ రైతు సంతృప్తి చెందకపోతే వారి అప్పీల్కి వెళ్ళొచ్చు. జిల్లా కలెక్టర్ గారి ముందు మీరు అప్పీల్ వేసుకోవచ్చు. ఒకవేళ జిల్లా కలెక్టర్ గారు ఇచ్చిన ఆర్డర్తో కూడా మీరు సంతృప్తి చెందకపోతే ల్యాండ్ ట్రిబ్యునల్స్ కూడా ప్రభుత్వం త్వరలో ఏర్పాటు చేయనున్నది. ల్యాండ్ ట్రిబ్యునల్స్లో కూడా మీరు అప్పీల్ వేసుకోవచ్చు. ఈ విధంగా అప్పీల్ సిస్టమ్ ఇంట్రడ్యూస్ చేయడం వల్ల భూ సమస్యలన్నీ కూడా రెవెన్యూ యంత్రాంగమే పరిష్కారం చేసే విధంగా, రైతులు సివిల్ కోర్టులకు తిరిగి వారి సమయం వృధా కాకుండా త్వరగా పరిష్కారం అయ్యే విధంగా కూడా మన కొత్త చట్టం ఏర్పాటు చేయడం జరిగింది. అలానే ఇప్పుడున్న కొత్త మన భూభారతి చట్టం కింద ప్రొసీజర్ ఫాలో అవ్వడం అన్నది చాలా ఇంపార్టెంట్. అది మ్యాండేటరీ చేయడం జరిగింది. అంటే ఏ సమస్య పరిష్కారం చేయాలన్నా కూడా తహసీల్దారు ల్యాండ్ మీద ఉన్న ఇంట్రెస్టెడ్ పార్టీస్ అందరికీ కూడా తప్పనిసరిగా నోటీస్ అన్నది ఇవ్వాల్సి ఉంటుంది. ఇది వరకు నోటీస్ అన్నది కంపల్సరీ ఉండేది కాదు, కానీ ఇప్పుడు చట్టంలోనే నోటీస్ ఇవ్వాలి అని చెప్పారు. అలానే 7 రోజుల టైం కూడా ఇవ్వడం జరుగుతుంది. ఎవరైనా అభ్యంతరాలు ఉంటే ఈ వారం రోజుల లోపల తహసీల్దార్ ముందు మీరు సబ్మిట్ చేసుకోవచ్చు. అటువంటి అభ్యంతరాలన్నీ కూడా తహసీల్దార్ ఎగ్జామిన్ చేసి హియరింగ్ ఒకటి ఇచ్చి ఒక స్పీకింగ్ ఆర్డర్ అన్నది కూడా ఇవ్వాల్సి ఉంటుంది. ఆ స్పీకింగ్ ఆర్డరు పోర్టల్లో అప్లోడ్ చేయాలి. అలానే ఆ రైతులందరికీ కూడా కాపీ అందించాలి. ఈ విధంగా ప్రొసీజర్ ఏర్పాటు చేయడం వల్ల ఇంతకుముందు ఏవైతే తప్పిదాలు జరిగాయో, మాకు తెలియకుండా మా పేర్లు మార్చారు, ఊరికనే రిజెక్ట్ చేశారు, ఎందుకు రిజెక్ట్ చేస్తున్నారో కూడా మాకు అర్థం కావట్లేదు. సో ఇటువంటి సమస్యలు రాకుండా ఉంటాయి. తప్పకుండా ప్రతి ఒక్కరికి కూడా తెలుస్తుంది ఆ స్పీకింగ్ ఆర్డర్ చదువుకుంటే ఎందుకు, ఒకవేళ రిజెక్ట్ అయితే ఎందుకు, యాక్సెప్ట్ అయితే ఎందుకు చేశారు అన్నది. అండ్ ఆ స్పీకింగ్ ఆర్డర్తో మీరు సంతృప్తి చెందకపోతే ఆర్టీఓ గారి ముందు అప్పీల్ కూడా వేసుకోవచ్చు. ఈ విధంగా ప్రొసీజర్ ఇవ్వడం వల్ల మనకు భూభారతిలో తప్పులు జరగకుండా ఒక ట్రాన్స్పరెంట్ విధానంలో భూ సమస్యలు పరిష్కారం అయ్యే విధంగా కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అలానే ప్రతి సమస్య కూడా ఒక టైం లైన్ ఉంది. ఒకవేళ ఫౌతీ చేయాలి అంటే 30 రోజుల్లోగా తహసీల్దార్ ఫౌతీ చేయాల్సి ఉంటుంది. 30 రోజుల్లో చేయకపోతే ఆటో సక్సెషన్ అంటే ఆటోమేటిక్ ఫౌతీ గ్రాంట్ అవుతుంది. అలానే ఇందాక మనం సవరణల గురించి మాట్లాడాం. ఏదైనా ఉన్న భూ రికార్డుల్లో మీరు సవరణలు కోరితే కొత్త పేరు చేయాలన్నా, ఎక్స్టెంట్ మార్పిడి, సర్వే నెంబర్ మార్పిడి, ఎటువంటి సవరణలు కోరినా అది 60 రోజుల్లోగా నోటీస్ ఇచ్చి అందరికీ ఎంక్వైరీ చేసి పరిష్కారం చూపించాల్సి ఉంటుంది. అదేవిధంగా ఇప్పుడు సాదా బైనామా కూడా పరిష్కారం చేయాలని కూడా ప్రభుత్వం ఆదేశించడం జరిగింది. ఆర్డీఓ గారు దానికి కాంపిటెంట్ అథారిటీ. సాదా బైనామాలు ఏవైతే 2014 జూన్ 2 ముందు సాదా బైనామా చేసుకొని ఉండి 2020లో అప్లికేషన్ చేసి ఉన్న అన్నీ కూడా ఇప్పుడు పరిష్కారం అవుతాయి. 90 రోజుల్లోగా సాదా బైనామా అప్లికేషన్స్ అన్నీ కూడా ఆర్డీఓ గారు ఎంక్వైరీ చేసి పరిష్కారం చూపించాల్సి ఉంటుంది. ఈ విధంగా టైం లైన్స్ విధించడం వల్ల అధికారుల్లో జవాబుదారీతనం అన్నది పెరుగుతుంది, రైతుల సమస్యలు కూడా త్వరగా పరిష్కారం అవుతాయి. అలానే క్షేత్రస్థాయిలో మనం ఇంకొక సమస్య చూస్తూ ఉంటాము. రైతులు వచ్చి మా భూమి ఎక్కడుందో మీరు చూపియండి అని ఎఫ్లైన్ పిటిషన్ సర్వే డిపార్ట్మెంట్కి పెట్టుకుంటుంటారు. కానీ సర్వేయర్ వచ్చి మేము బయట బౌండరీ ఒకటి చూపించగలుగుతాము, మేము లోపల ఉన్న సబ్ డివిజను లేదా మీ భూమి 10-20 గుంటలు ఎక్కడుందో మేము చూపించలేము అని చెప్తూ ఉంటారు. మరి దీనికి కూడా శాశ్వత పరిష్కారం చూపించే విధంగా ప్రతి భూకమతానికి కూడా జియో కోఆర్డినేట్స్ ఫిక్స్ చేయాలి, లాటిట్యూడ్స్ లాంగిట్యూడ్స్ ఫిక్స్ చేయాలి, ప్రతి భూకమతానికి కూడా భూధార్ కార్డు అన్నది ఇవ్వాలి. ఏ విధంగా అయితే ప్రతి వ్యక్తికి యూనిక్ ఆధార్ నెంబర్ అన్నది ఉందో ఇప్పుడు ప్రతి భూకమతానికి కూడా యూనిక్ భూధార్ నెంబర్ అన్నది ఇవ్వడం జరుగుతుంది. మీకు పట్టదారు పాస్బుక్స్ ఇచ్చినప్పుడే ఆ భూ పట్టం కూడా జత చేర్చి రైతులకు అందించడం జరుగుతుంది. ఈ విధంగా చేయడం వల్ల రైతులకు వారి భూమి ఎక్కడుందో జియో కోఆర్డినేట్స్ ద్వారా తెలుస్తుంది. ఒక భద్రతను మనం రైతులకు ఇచ్చిన వారం అవుతాము. అలానే ఎప్పుడైనా భూ సరిహద్దుల్లో గొడవలు కొట్లాట్లు ఏమైనా ఉన్నా కూడా సర్వేయర్ వచ్చి కూడా చూపించే స్థానంలో ఉంటారు.
అలానే నిషేధిత జాబితాలో ఎవరైనా మోసపూరితంగా పాస్బుక్స్ పొందినట్లయితే అవన్నీ కూడా మీరు సిసిఎల్ఏ గారికి కంప్లైంట్ చేయడానికి భూభారతి పోర్టల్లో ప్రొవిజన్ ఇవ్వడం జరిగింది. అటువంటి కేసెస్ అన్నీ కూడా సిసిఎల్ఏ గారు సువోమోటో రివిజన్ చేసి ఎంక్వైరీ చేసి సరి చేయడానికి అవకాశం ఇచ్చారు. ఇంకా ఉచిత న్యాయ సేవ ప్రతి పేద ప్రజలకు, మహిళలకు, షెడ్యూల్ కులాలకు, షెడ్యూల్ తెగలకు కూడా ఏవైతే భూ సమస్య పరిష్కరణలో వారికి ఏదైనా న్యాయ సేవ కోరితే ఆ న్యాయ సేవ కూడా డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీస్ అథారిటీ మరియు మండల్ లీగల్ సర్వీస్ అథారిటీ ద్వారా ఉచితంగా అందించే విధంగా కూడా మన చట్టంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ విధంగా ఏవైతే రైతులు క్షేత్రస్థాయిలో భూ హక్కులు పొందడానికి వారి సమస్యలు ఎదుర్కొంటున్నారో అవన్నీ కూడా ఏడాది కాలం పాటు అన్నీ తెలుసుకొని ఒక మంచి నూతన చట్టం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మన ముందుకు తీసుకువచ్చారు. మరి ఈ చట్టానికి సంబంధించిన నియమాలు అందరూ కూడా తెలుసుకొని అవగాహన పెంచుకొని ఇప్పుడు మనం త్వరలో రెవెన్యూ సదస్సులు కూడా నిర్వహిస్తాము. సో మీకున్నటువంటి భూ సమస్యలు అన్నీ కూడా అధికారుల దృష్టికి తీసుకొచ్చి అవన్నీ కూడా త్వరగా పరిష్కారం చేసుకొని ఈ చట్టాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. అలానే మన రెవెన్యూ అధికారులు కూడా ఏవైతే భూ సమస్యలతో రైతులు వస్తున్నారో అవన్నీ కూడా మీరు తెలుసుకొని పరిశీలన చేసి అవన్నీ కూడా త్వరగా పరిష్కారం చేసి వారి భూ హక్కులు వారికి అందించే విధంగా మీరు కూడా నిరంతరం కృషి చేయాలని కూడా కోరుతూ ఈరోజు ఈ సభ ఆర్గనైజ్ చేసిన నిర్వాహకులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను. Thank you.